కబ్జా. టాలీవుడ్లో ప్రశాంత్ నీల్కు ఈ పదమే సరిగ్గా సరిపోతుందిప్పుడు. ఒక్కరు ఇద్దరు కాదు, ఇండస్ట్రీలో ఉన్న హీరోలందరినీ లైన్లోకి తీసుకొస్తున్నారీయన. KGF తర్వాత కన్నడను వదిలేసి కంప్లీట్ కాన్సంట్రేషన్ తెలుగుపై పెట్టిన నీల్ మామ తాజాగా మరో సెన్సేషనల్ ప్రాజెక్ట్ పట్టేశారు. మరి ఆ సినిమా ఏంటి? అందులో హీరో ఎవరు? KGF అనే ఒక్క సినిమాతో మోస్ట్ వాంటెడ్ డైరెక్టర్ అయిపోయారు Prashanth Neel. ఈయనతో పని చేయడానికి తెలుగు హీరోలు క్యూ కట్టారు. ఆల్రెడీ Prabhas తో Salaar చేశారు. 600 కోట్లు కొట్టేశారు. ప్రస్తుతం తారక్తో డ్రాగన్ తెరకెక్కిస్తున్నారు. ఇది సెట్స్ పై ఉండగానే నెక్స్ట్ ప్రాజెక్ట్స్ అప్పుడే సెట్ చేసుకుంటున్నారు నీల్. ఈయన లిస్టు భారీగానే ఉంది. డ్రాగన్ తర్వాత ప్రశాంత్ లిస్టులో స్టార్స్ ఉన్నారు. ఇప్పటికే KGF 3 అనౌన్స్ చేసినా అదిప్పట్లో మొదలయ్యే అవకాశాలైతే లేవు. అలాగే Salaar 2 కూడా క్యూలో ఉంది. కానీ అటు Prabhas, ఇటు నీల్ వేర్వేరు సినిమాలతో బిజీగా ఉండటంతో Salaar 2 ఇప్పట్లో పట్టాలెక్కడం కష్టమే. ఈ గ్యాప్లో Allu Arjun వచ్చేశారు. అన్నీ కుదిర్తే అట్లీ తర్వాత బన్నీ చేయబోయే సినిమా నీల్తోనే. 2026 జూన్ 25న డ్రాగన్ విడుదల కానుంది. ఆలోపు అట్లీ, బన్నీ సినిమా షూట్ పూర్తి కానుంది. ఆ తర్వాత Allu Arjun, Prashanth Neel combo sets పైకి రానుంది. Dil Raju నిర్మించబోయే ఈ సినిమాకు రావణం అనే టైటిల్ కన్ఫర్మ్ చేశారు. మైథాలజీ బ్యాక్డ్రాప్లో రావణం రానుందని తెలుస్తుంది. రామ్ చరణ్, మహేష్ బాబుతోనూ Prashanth Neel సినిమాలు ఉన్నాయనే ప్రచారం జరుగుతుంది.